శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ శరన్నవరాత్రోత్సవ ప్రారంభ శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో చక్కగా రోజు కూడా ఒక దేవీ భాగవతాంతర్గతమైనటువంటి కథ వినడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని మనకు పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. అందులో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ, అంటే పాడ్యమి రోజుకు ఒక కథ, ద్వితీయ రోజుకు ఒక కథ, ఇలా కేటాయించబడి ఉన్నవి 9 కథలు అనేవి 9 రోజులకు సంబంధించి వాటిని వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈరోజు పాడ్యమి, ఈ మొదటి రోజు వినవలసినటువంటి కథను విందాము. ఈ కథను శ్రద్ధగా విన్నట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, సమస్యలు ఉంటాయి కదా, అన్యోన్యత లేకుండా ఇద్దరు వేరువేరుగా ఉంటూ ఉంటారు కదా, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సంవత్సరం మొత్తం కూడా అమ్మవారి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి అని మనకు దేవీ భాగవత ఫలశ్రుతిలో చెప్పడం జరిగినది. ఇక ఆ కథలోకి మనం వెళ్ళినట్లయితే, పూర్వము వైకుంఠంలో లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ఉన్నటువంటి సందర్భంలో ఆ సూర్యుడి యొక్క రథాలు తోలేటువంటి రేవతుడు అనేటువంటి ఆయన ఉచ్చైశ్రవాన్ని ఎక్కి ఆ వైకుంఠంలో లక్ష్మీనారాయణులను దర్శనం చేసుకోవడానికి అటువైపుగా వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఆ యొక్క రేవతుణ్ణి చూసి అలాగే నిశ్చలంగా ఉండిపోయిందట. ఎందుకంటే ఆ ఉచ్చైశ్రవము, ఆ రేవతుడు ఇద్దరూ కూడా, ఆ ఉచ్చైశ్రవమేమో లక్ష్మీదేవితో సహా క్షీరసాగరంలో ఉద్భవించింది అయితే రేవతుడు వరుసకు తమ్ముడవుతాడు. దాంతో ఆ తమ్ముడిని చూస్తూ అదే చాలా రోజులకు వచ్చాడనేటువంటి ఉద్దేశంతో అలా చూస్తూ ఉండిపోయి నారాయణుడు 2-3 సార్లు లక్ష్మి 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 అని పిలిచినా కూడా పలకకుండా ఉండిపోయిందట. దాంతో ఆ నారాయణుడు కోపగించిన వాడై, నీవు గుర్రాన్ని చూస్తూ భర్తను ఆ యొక్క సరిగా పట్టించుకోలేదు కాబట్టి హయ రూపంలో భూలోకంలో జన్మింతువుగా కాని శాపాన్ని ఇచ్చినాడట. దాంతో లక్ష్మీదేవి బాధపడినది, కేవలం ఇంత చిన్న తప్పు చేసినందుకు నాకు శాపం ఇస్తారా అని అడిగితే, ఇది కూడా ఒక గొప్ప కార్యం కోసం ఇచ్చినాను, లోక కళ్యాణం కోసమే. నీవు మరి దీనికి విముక్తి ఎలా అని లక్ష్మీదేవి అడిగితే, నీవు ఎప్పుడైతే పుత్రుణ్ణి కంటావో అప్పుడు విముక్తి లభిస్తుంది అని ఆ యొక్క శ్రీ మహావిష్ణువు దానికి విమోచనాన్ని కూడా ప్రకటిస్తే, వెంటనే లక్ష్మీదేవి ఒక హయ రూపాన్ని ధరించి భూలోకానికి చేరి ఉత్తర కురుభూముల్లోకి వెళ్ళి శివుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసింది. చాలా కాలము తపస్సు చేసిన తర్వాత పరమేశ్వరుడు ఆ తపస్సుకు మెచ్చి ఆ లక్ష్మీదేవి ముందు ప్రత్యక్షమయ్యాడు. లక్ష్మీదేవిని అడిగాడు, ఏమమ్మా తల్లి, నా గురించి తపస్సు చేశావు, స్వయంగా శ్రీమన్నారాయణుడే స్థితికారుడు కదా, ఆయన గురించి తపస్సు చేస్తే సరిపోతుంది కదా, నా గురించి తపస్సు ఎందుకు చేశావంటే, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే, శివకేశవులకు అద్భేదం కదా శివ, నేను ఒకానొక రోజున నారాయణుడు తీవ్రమైనటువంటి ధ్యానంలో ఉన్నప్పుడు అడిగినాను, ఎవరిని మీరు అంతగా ధ్యానం చేస్తున్నారు అంటే, నేను శివుణ్ణి ధ్యానం చేస్తాను సఖీ అన్నాడు. మీరు శివుణ్ణి ధ్యానం చేస్తారు, శివుడు నన్ను ధ్యానం చేస్తారు, మా ఇద్దరికీ భేదము లేదు, మా ఇద్దరికి భేదాన్ని సృష్టించిన వాడు కొన్ని వేల కల్పాల పాటు నరకంలో పడతాడు అని స్వయంగా నాకు నారాయణుడు చెప్పినాడు అని ఆ లక్ష్మీదేవి చెబితే, మరి నీకు ఏమి కావాలి అంటే, నా భరతుడితో సాంగత్యము కావాలి, అతను హయరూపంలో వస్తే, నారాయణుడు హయరూపంలో వస్తే నాతో కలిస్తే, నాకు పుత్రుడు గెలిస్తే నాకు పుత్రుడు పుడతాడు, అప్పుడు నేను మళ్ళీ నారాయణుడితో కలిసి వైకుంఠంలో హాయిగా జీవించవచ్చు అంటే అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటారు, తల్లి ఈరోజు కృతయుగంలో పాడ్యమీ తిథి, శరత్కాలము, ఆశ్వీజ మాసము, పాడ్యమీ తిథి, శరన్నవరాత్రి ప్రారంభోత్సవం అవుతున్నటువంటి అతి గొప్ప సందర్భంలో నేను నీకు దర్శనమిచ్చినాను కాబట్టి నేను నీకు ఒక విగ్రహాన్ని ఇస్తున్నాను, దేవి విగ్రహాన్ని. ఈ దేవి విగ్రహాన్ని మందార పూలతో పూజించి కుంకుమతో అర్చించినట్లయితే నీ యొక్క సమస్తమైనటువంటి కోరికలు కూడా తీరుతాయి, నీ యొక్క భర్తతో సాంగత్యం లభిస్తుంది అని ఆ పరమేశ్వరుడు దేవికి ఒక విగ్రహాన్ని ఇచ్చి ఆ పూజ చేసేటువంటి విధానాన్ని కూడా ఉపదేశించడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మవారు చక్కగా అదేవిధంగా పూజ చేసింది. మొదటి రోజు మందార పూలతో పూజ చేయాలన్నమాట. మందార పూలను ఆ అమ్మవారికి అర్పించి కుంకుమ పూజ చేయాలి. ముందుగా కుంకుమతో పూజ చేసి ఆ తర్వాత మందార పూలను అమ్మవారికి ఇవ్వాలి. అలా చేసినట్లయితే భర్తృ సాంగత్యం లభిస్తుంది. భర్తతో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తిరిగిపోతాయి. భర్త చేస్తే భార్యతో ఉన్నటువంటి ఇద్దరూ కలిసి చేస్తే హాయిగా వారి జీవితము కలకాలము లక్ష్మీనారాయణులాగా సాగుతూ ఉంటుందన్నమాట. మందార పూల పూజ చేస్తే అత్యంత విశిష్టం. ముందుగా కుంకుమతో పూజ చేయాలి, ఆ తర్వాత మందారంతో చేయాలి. కలశ స్థాపన చేస్తాం కదా, కలశ స్థాపన చేయగానే కాస్త విగ్రహాన్ని కానీ ఒక పటాన్ని కానీ పెట్టుకొని, పటం అయితేనేమో ముందర అమ్మవారి ఒక పళ్ళెం పెట్టుకొని అమ్మవారి పాదాలను ఊహించుకుంటూ కుంకుమ వేయాలి. చక్కగా విగ్రహాన్ని శ్రీచక్రార్హత ఉంటే శ్రీచక్రం అయితే శ్రీచక్రం మీదనే కుంకుమ వేసుకోవచ్చు. ఆ తర్వాత మందార పూలతో పూజించి సాయంత్రం పూట చక్కగా శనగలు నైవేద్యం పెట్టి వాళ్ళకి అలా పెట్టినట్లయితే, పెట్టి కొబ్బరికాయను 2 అరటిపళ్ళను నైవేద్యం చేసినట్లయితే వారికి వంశాభివృద్ధి కలుగుతుంది, భార్యాభర్తల మధ్యలో ఐక్యమత్యం కలుగుతుంది, ఎప్పుడూ కూడా శుభాలే కలుగుతాయని పరమేశ్వరుడు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవి అలా ఆచరించిన తర్వాత అమ్మవారి పూజ, అమ్మవారు ఒక దూతను వైకుంఠానికి పంపి విషయాన్ని తెలియజేస్తే నారాయణుడు హయరూపంలో అంటే మరొక గుర్ర రూపంలో వచ్చి ఆ యొక్క దేవితో కలసడం వలన ఇద్దరు హయరూపంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులకు పుట్టినాడు కాబట్టి హైహయుడు అనేటువంటి వాడు వారికి కుమారుడుగా పుట్టినారు. ఆ హైహయుడే ఏకచక్రంతో ఒక్కడే సమస్తమైనటువంటి ప్రపంచాన్ని కూడా చతుస్సముద్రతోయమైనటువంటి రాజ్యాన్ని గెలుచుకున్నాడు కాబట్టి ఏకవీరుడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధి కాంచినాడు. ఆ ఏకవీరుడు అమ్మవారిని ఉపాసించి ఏకావలి అనేటువంటి కన్యకను భార్యగా పొందినాడు. ఆ ఏకావలి ఏకవీరునికి పుట్టినటువంటి వాడే కృతవీర్యుడు అనేటువంటి వాడు. ఈ యొక్క ఏకవీరుడు కాలకేతుడు అనేటువంటి రాక్షసుని సంహరించినాడు. చాలా ఘోరమైనటువంటి కాలకేతుడు అనేటువంటి రాక్షసుని సంహరించినాడు. ఆ కృతవీరుడి కుమారుడే కార్తవీర్యుడు, స్వయంగా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం పొందినటువంటి గొప్ప భక్తుడు. అలా ఆ యొక్క గొప్ప వంశము అనేది ఆ యొక్క లీల ద్వారా లోకంలో ప్రాదుర్భవించడం జరిగింది. ఎన్నో తరాల పాటు వంశం అనేది కొనసాగింది. కానీ ఆ తర్వాత కొన్ని తరాల తర్వాత వారు అమ్మవారి ఆరాధనను వదిలివేయడం వలన వారిలో శక్తి నశించి పరశురాముని చేతిలో హతమవ్వడం జరిగింది. ఇది కాబట్టి ఎప్పుడు కూడా మనం అమ్మవారిని వీడకూడదు. అమ్మవారి శక్తితోటి మన జీవితం నడుస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని ఆ అమ్మ దయతో బ్రతకాలి అని కూడా మనకి ఈ కథ చెబుతూ ఉన్నది. చక్కగా ఈ కథ విని చక్కగా ఒక కొబ్బరికాయ నైవేద్యం పెట్టి, 2 అరటిపండు నైవేద్యం పెట్టి, మందార పూలతో అమ్మవారి అష్టోత్తరాన్ని, దుర్గా అష్టోత్తరాన్ని చదివి ఇంత కుంకుమ పూజ చేసి ఆ కుంకుమను నుదుటిని ధరిస్తే చక్కగా ఈ కథ విని 2 అక్షింతలు ఒక చేతిలో పట్టుకుని ఈ కథ వినండి లేదా చదువుకోండి. విని అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి అక్షింతలు మళ్ళీ తలపై ధరిస్తే సకల శుభాలు కలుగుతాయి. వివాహం కాని వారికి వివాహం కూడా అవుతుంది అని, వంశవృద్ధి అంటే సంతానం కూడా కలుగుతుంది అని మనకు స్వయంగా దేవి మహాత్మ్యంలో చెప్పినారు. కాబట్టి అందరూ శ్రద్ధగా వినియోగించుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి. రేపు మరొక కథ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.